श्रेगुवरभ्यो नमा हरि ओ घना घनपति भवामहे कवि कवीना मुपमश्रवस्तम ज्येष्ठराज ब्रह्मण ब्रह्मणस्प आनन्वन्नोतभेध साधनु श्रे नमः नम श्रेगुभ्यो नम हरि ओ అందరికీ కూడా నమస్కారం నవంబర్ నెలలో ద్వాదశ రాశు వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ ద్వాదశ రాసుల వారు కూడా నవంబర్ లో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయా శత్రువు మిమ్మల్ని పొంచి ఉండడం వల్ల మీరు ఆర్థికంగా గాని ఆరోగ్యపరంగా గాని ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉందా అసలు ఈ నవంబర్ నెలలో నేను అనుకున్నటువంటి స్థానానికి వెళ్ళడానికి ఏదన్నా అవకాశాలు ఈ నవంబర్ నెలలో మాకు దక్కుతాయా ఈసారైనా స్థిరాస్తులు చరాస్తులు లాంటివి ఏమన్నా మేము కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుందా నూతన వ్యాపారాలు ఎప్పటి నుంచో ప్రారంభం చేద్దాం అనుకుంటున్నాము ఈ నవంబర్లో ప్రారంభం చేస్తే గనక ఏమన్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుందా అసలు విదేశాలకు వెళ్లే యోగం మా జాతక పరిమాణంలో ఉందా లేదా ఆర్థిక సమస్యలు తగ్గి ఆనందంగా కుటుంబ పర్యంతమో కూడా గడిపేటువంటి అవకాశం పరమశివుడు ఈ నెలలో మాకు ఏమన్నా కలగజేస్తున్నాడా అనేటువంటి విషయాలు అందులోను ఈ నెలలో ఏదన్నా ప్రమాదాలు జరిగితే వాటి నుంచి శృతిలో తప్పుకుని ప్రాణ సంకటం లేకుండా జరిగేటువంటి వ్యవస్థలే ఉన్నాయి ఈ నెలంతా కూడా ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల మాకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది పాటుగా ఉద్యోగ స్థిరత్వం కానీ లేదా సంతాన సాఫల్యం చెందడం కానీ వివాహయుక్తానికి కానీ అసలు ఏమి మా యొక్క జీవితంలో మార్పులు జరుగుతున్నాయి ఏమి జరగడం లేదు అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇప్పుడు చర్చించుకుంటూ ఉంటాం అయితే ప్రతి విషయము కూడా కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది వేరు గోచార జరిగేటువంటి జాతకము వేరు వ్యక్తిగతంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్రీకరించడం జరుగుతుంది ఒకవేళ అటువంటి డేట్ ఆఫ్ మాకు తెలివి గురువు గారు అంటే కనుక మీ ఫోటోలు ఒకటి పంపించడం మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం వల్ల గణాంకములు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఎప్పుడు విడివిడిగా ఏ రాశికి ఆ రాశిగా మనం వివరణ విశదీకరించుకుని చక్కగా మాట్లాడుకుందాం కుంభరాశి వారు నవంబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు ఉంటాయనే విషయం మనం చర్చిద్దాం భద్రంకరణేమే శృణేయామ దేవాः భద్రం పశ్యమాక్షభరి చిత్రాः శరీరంగైः దుष्टभागం వ్యషేమ దేవహితం యదాయుः స్వస్తునేంద్రः వృతశ్రవాः సుస్తునపోష విశ్వవేదాः సుస్ను అర్తాక్ష అనిష్ఠయేమిహి స్వస్తున బృహస్పతిధదాతో శ్రీ మహాగణాధిపతి పాదార్పితమస్తు కుంబరాశివా ఈ నెల్లో ఆర్థికంగా అప్పులు తీర్చాలనే ఆలోచన ఉంటుంది కానీ తీర్చడానికి దారులు కనబడవు అలా అని అప్పుడు చేద్దాం అనుకుంటే కనుక ఇచ్చేటువంటి వారు దొరక్క ఇబ్బంది పడుతూ ఉంటారు బద్ధకం అనేటువంటిది ఈ నెల ఎక్కువగా ఉంటుంది ఆ చేద్దాంలే ఏమైందిలే ఏం కాదులే ఇటువంటి మాటలతో కాలయాపన చేస్తుంటారు పని మీద శ్రద్ధ అనేటువంటి తగ్గుతుంది మీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా వాయిదాలు వేసుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది రాజకీయ నాయకులు మీకు జనాల్లో ఆదరణ పెరుగుతుంది అంతేకాకుండా కేడర్ మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది సినీ సంగీత సాహిత్య కళా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి మాత్రం కొంచెం ఇబ్బందిదాయకమని దాయకమని చెప్పచ్చు నేను ఎంత కష్టపడుతున్నా నన్ను ఎవరు గుర్తించట్లేదు నేను వేరే రంగానికి మారదాం అనేటువంటి ఆలోచన వస్తుంది కొంచెం సమన్వయం పాటించండి ఖచ్చితంగా మీకు ఎదనున్నటువంటి రోజులు అద్భుతమైన రోజులుగా చెప్పచ్చు ఇక ఎవరైతే రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని విచ్చిద్దాం అనుకుంటున్నారో కొంచెం ఇబ్బంది కలుగుతుందండి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం ఇస్ ఇన్వెస్ట్మెంట్లు చేయొద్దు వ్యాపారం చేద్దాం అనుకున్న వారికి ప్రత్యక్షంగా వ్యాపారాలు ప్రారంభం చేసుకోండి కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పొచ్చు మీరు చేసేటువంటి వ్యాపారం ఒకటి సముద్ర గవ్వలకు సంబంధించి కానీ లేదా సీ ఫుడ్స్కి సంబంధించి కానీ పళ్ళకు సంబంధించి కానీ అదేవిధంగా మెడికల్కి సంబంధించి కానీ ఈ నాలుగు కూడా మీకు కలిసి వచ్చే అవకాశంగా చెప్పొచ్చు కుంభరాశి వారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి బద్ధకం పెరగడం వల్ల మీరు చేతగాని వారి కింద ఎదుటివారు మిమ్మల్ని బ్లేమ్ చేసేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది అంతేకాకుండా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనే ఆలోచన ఉందో ఆ ఆలోచన వి విరమించుకోవడం మంచిది ఎక్కడా కూడా మీకు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఎక్కడ లభించడం లేదు ఆ ఆలోచనతో మీరు అనవసరంగా ధనాన్ని వెచ్చించొద్దు ధన నష్టం పోవద్దు విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది అయినా సరే మీ యొక్క పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ ఫుల్ఫిచ్డ్గా ఇవ్వడం జరుగుతుంది ఇక నుండి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని కానీ చరాస్తులు కానీ ఎటువంటి విధాల్లో కదపరు తాత ముత్తాత నుంచి మీకు సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది వస్తుంది అని కేవలం భ్రమలో మాత్రం మిమ్మల్ని ఉంచుతారు కుంభరాశిలో ఉన్నటువంటి వారు మీరు ఏ స్థాయికి అయితే వెళ్దాం అనుకుంటున్నారో దారులు దొరక్క ఒక మంచి సలహా కోసం ఎదురు చూడడం అనేది జరుగుతూ ఉంటుంది విలువైనటువంటి వస్తువులు కోల్పోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు ఆడవారి విషయానికి వస్తే మీకు గౌరవం అనేది తగ్గుతుంది అంతేకాకుండా మీ మాట కొంచెం ఆలోచన భరిత లేకుండా నోటికి ఏది వస్తుంది మాట్లాడేసి అనవసరంగా బంధువర్గంలో మీరు చెడ్డవారయ్యేటువంటి అవకాశమే లభిస్తుంది అది మీరు అనాలేకోకపోయినా యాక్సిడెంట్లా మాట రావడం దాన్ని వ్యక్తి పట్టుకోవడం మిమ్మల్ని బ్లేమ్ చేయడం అనేటువంటిది కుంభరాశి వారికి ఈ నెలలో జరుగుతూ ఉంటుంది సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం ఇది నవంబరు ఏడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో అద్భుతంగా కలిసి వస్తుంది ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువ లభిస్తోంది ఇక వివాహం కొరకు చూసేవారికి అంతంత మాత్రంగానే ఉంది ఈ నెలలో వివాహ ఆలోచన వాయిదా వేసుకోవడం చాలా మంచిది అంతేకాకుండా కుంభరాశిలో భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తగ్గేటువంటి అవకాశం లేదు మూడో వ్యక్తి వల్ల ఆ ఇబ్బందులు మరి కాస్త పెరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది మీ ఇద్దరి మధ్యలోకి కొత్త బంధాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి చాలా జాగ్రత్తగా ఉండండి కుంభరాశి వారు కుంభరాశి వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ చెస్ట్కి సంబంధించి కానీ లేదా వినక కిడ్నీలకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి కుంభరాశి వారు ఆరోగ్యం విషయంలో ఇంతకు ముందు మీరు నెగ్లిజెన్సీ ఏదైతే చేశారో అది మళ్ళీ తిరిగి పునరుత్పత్తి జరిగి అదే ఎక్కువ ఇబ్బంది కలిగేటువంటి అవకాశం లభిస్తుంది కావున కుంభరాశి వారు ప్రతినిత్యము కూడా దుర్గాదేవి ఆరాధన చేయడం చాలా మంచిది ఎర్రటి పుష్పాలతో మీ ఇంటి వద్ద ఉన్నటువంటి అమ్మవారికి కానీ ప్రతిమలకు కానీ దుర్గాదేవి యొక్క అష్టోత్తరం చదువుతూ పూజ చేయండి అద్భుతంగా కలిసి వస్తుంది నిత్యము కూడా గోపురం కుంకుమని వృత్తాకారంగా ధరించండి మీకు అమ్మవారి కటాక్షం ఎల్లవేళ కలుగుతూ ఉంటుంది ఈ కుంభరాశి వారం నవంబర్ నెల అంతా కూడా చేతికి ఎర్రటి దారాన్ని ఆకుపచ్చని రెండు కలిపి కట్టుకోవడం చాలా మంచిది సోమవారము గురువారం ఆదివారం ఈ మూడు రోజులు కూడా పసుపు వస్త్రం ధరించడం చెప్పదగ్గ సూచన నవంబర్ నెల అంతా కూడా కుంభరాశి వారు ఓం క్లీం ఐం దుర్గాయ నమ అనేటువంటి మహామంత్రాలు చెప్పుకోండి పరమేశ్వరి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది